అర్చిరాది మార్గము అంటే చనిపోయిన తర్వాత పుణ్యాత్ములు స్వర్గానికి వెళ్ళే దారినే అర్చిరాది మార్గము అంటారు. ఈ మార్గం ఎలా ఉంటుంది అంటే అర్చిస్ అంటే అగ్ని, అహహ్ అంటే పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం, దేవలోకాలు, వాయు ఆది దేవతలు, సూర్యుడు, చంద్రుడు, విద్యుత్ దేవత, బ్రహ్మలోకం, వైకుంఠం లేదా కైలాసం. అర్చిరాది మార్గంలో ఈ దేవతలు అందరూ కూడా ఆత్మను ఆశీర్వదించి ఆత్మను శుద్ధి చేసి స్వర్గానికి వెళ్ళే దారిని చూపిస్తారు ఈ దేవతలు. ఆత్మ చేసుకున్న పుణ్యాలను బట్టి ఆయా దేవతల దగ్గర ఆశీర్వాదం తీసుకొని స్వర్గానికి వెళ్తుంది. పుణ్యం ఎక్కువగా లేకుండా, పాపం ఎక్కువగా లేకుండా మధ్య స్థాయిలో ఉన్న ఆత్మలకు ధూమాది మార్గంలో పితృలోకానికి వెళ్ళి పితృదేవతల దగ్గర ఆశీర్వాదం తీసుకొని చేసుకున్న పుణ్యం అయిపోయిన తర్వాత తిరిగి భూమిపైన జన్మను పొందుతుంది. కఠినమైన పాపాత్ములను యమదూతలు వచ్చి యమయాన మార్గంలో నరకానికి తీసుకుని వెళ్ళి కఠినమైన శిక్షలు విధిస్తారు.